హలో అండి, అందరూ బాగున్నారా? ఇది సాటర్డే రోజు వ్లాగ్. పొద్దున్నే పెసరట్టు అల్లం చట్నీ అయితే చేశాను, చాలా బాగా వచ్చింది. దానికోసం ముందుగానే ముందు రోజు నైట్ పెసరపప్పు ఒక చిన్న గ్లాస్కి రెండు టేబుల్ స్పూన్ దాకా బియ్యం కలుపుకొని బాగా వాష్ చేసి ఓవర్ నైట్ సోక్ చేసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ మిక్సీ జార్లోకి ఎండుమిరపకాయలు ఒక మూడు, అల్లం, ఉప్పు, కొంచెం శనగపిండి, జీలకర్ర, అలానే ఆ పప్పు బియ్యం మొత్తం వేసి ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. దీన్ని మిక్సీ పట్టేసుకొని డైరెక్ట్గా అలానే వేసేసుకోవచ్చు. ఫెర్మెంట్ చేయాలి అలా ఏం లేదు, డైరెక్ట్గా వేసేసుకోవచ్చు పెసరట్టుని. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా హెల్దీ కూడా. దీని కాంబినేషన్కి అల్లం చట్నీ అసలు సూపర్గా ఉంటుంది, నాకైతే చాలా ఇష్టం. సో నేను అల్లం చట్నీ ఎలా చేస్తాను దీని దీంట్లోకి అన్నది ఇప్పుడైతే షేర్ చేసుకుంటాను. ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్, అలానే ఎండుమిరపకాయలు కారం పట్టి వేసుకోవాలి. అల్లం ముక్కలు సన్నగా కట్ చేసి అయితే వేసుకున్నాను. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, శనగలు అయితే ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను ఇక్కడ. చాలా బాగుంటుంది టేస్ట్. అలానే వెల్లుల్లి, తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్స్ కూడా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ధనియాలు ఒక టేబుల్ స్పూన్ ముందే వేసుకోవాలి, ఆనియన్స్ కంటే ముందు నేను మర్చిపోయాను. దాని తర్వాత కరివేపాకు అండ్ అలానే మీడియం సైజ్ టమాటా ఒకటి, కొంచెం అంటే కొంచెం చింతపండు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. చాలా బాగుంటుందండి, ఇలా ఒకసారి ట్రై చేయండి. అల్లం చట్నీ పెసరట్లోకి సూపర్గా ఉంటుంది. అండ్ అలానే కొంచెం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక చిన్న టీ గ్లాస్కి వాటర్ వేసుకొని ఉడకబెట్టుకొని మిక్సీ చేసేసుకోవడమే. దాని తర్వాత ఇక్కడైతే నేను పెసరట్టు వేసుకుంటూ ఉన్నాను. కాస్త క్రిస్పీగా కావాలంటే పల్చగా వేసుకోవాలి, లేదు కొంచెం సాఫ్ట్గా కావాలి అంటే కొంచెం మందంగా వేసుకుని సరిపోతుంది. నేనైతే కొంచెం క్రిస్పీగా వేద్దాం, మరీ క్రిస్పీ కాదు అలానే మెత్తగా కాదు. సో వేసుకొని ఆనియన్స్ పైన స్ప్రింకిల్ చేసుకొని దీన్ని తిరగ వేసుకునే అవసరం లేదు, డైరెక్ట్గా అలానే సర్వ్ చేసేసుకుంటే కూడా బాగుంటుంది. బాగా బాయిల్ అయిపోతుంది. సిమ్లో పెట్టే బా అంటే మీడియం టు సిమ్ పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి, అప్పుడే అట్టు బాగా ఉడుకుతుంది. కొంచెం అయితే టైం పడుతుంది పెసరట్టు కొంచెం ఉడకడానికి. నాకు తెలిసి పెసరట్టు అల్లం చట్నీ అల్టిమేట్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. మా ఇంట్లో పెసరట్టు అందరూ ఇష్టంగానే తింటారు. ఈవెన్ మా చెర్రీ కూడా ఈసారి బాగా ఎంజాయ్ చేశాడు. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.